తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు తహశీల్దార్ కార్యాలయం ఎదుట వీఆర్ఏలు తమ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కృషి చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా వీఆర్ఏల సంఘం పిలుపులో భాగంగా 2 రోజుల పాటు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు తహశీల్దార్ కార్యాలయం ఎదుట వీఆర్ఏలు తమ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కృషి చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా వీఆర్ఏల సంఘం పిలుపులో భాగంగా 2 రోజుల పాటు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో నాయకులు రాంబాబు మాట్లాడుతూ తమను వీఆర్ఓలుగా పదోన్నతి కల్పించాలని, పే స్కేల్ అమలు చేయాలని, నామినీ వీఆర్ఏలను క్రమబద్ధీకరణ చేయాలని డిమాండ్ చేస్తూ స్థానిక తహసీల్దార్ త్రినాథరావుకు వినతి పత్రం అందజేశారు.
వీఆర్ఏలకు జీతాలు పెంచాలి. వీఆర్ఏలకు జీతాలు పెంచాలి. వీఆర్ఏలకు జీతాలు పెంచాలి. వీఆర్ఏలకు జీతాలు పెంచాలి. వీఆర్ఏలకు పే స్కేల్ అమలు చేయాలి. అర్హులైన వాళ్ళకి ప్రమోషన్లు ఇవ్వాలి. వీఆర్ఏలకు అర్హులైన వాళ్ళకి ప్రమోషన్లు ఇవ్వాలి. వీఆర్ఏలకు అర్హులైన వాళ్ళకి ప్రమోషన్లు ఇవ్వాలి. వీఆర్ఏలకు జీతాలు పెంచాలి. వీఆర్ఏలకు జీతాలు పెంచాలి.
ఏదో ఉంది, నామినీ ఉందా?